కృష్ణా జిల్లా penamaluru నియోజకవర్గ YCP అభ్యర్థి జోగి రమేష్ ఆధ్వర్యంలో శవ రాజకీయం.
ప్రతి నెల ఫస్ట్ తారీఖు నాడు ఏ విధంగా వాలంటీర్లు తీసుకొచ్చి 3000 రూపాయలు చేతుల్లో పెడుతున్నామో మన అందరికీ తెలిసిన సత్యమే. ఎవడో పనికి మాలిన వాళ్ళు కోర్టులకు వెళ్ళి ఆ కోర్టుల ద్వారా పెన్షన్లు ఇవ్వకుండా ఎవరు చేశారనేది బాహ్య ప్రపంచం మొత్తం Andhra Pradesh రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు.
ఫస్ట్ తారీఖు నాడు ఎందుకు ఇవ్వలా? ఫస్ట్ తారీఖు నాడు ఎందుకు ఇవ్వలా? సచివాలయంలో ఫస్ట్ తారీఖు నాడు ఎందుకు ఇవ్వలేకపోయారు? ఊరికే మాట్లాడుతున్నారు. ఫస్ట్ తారీఖు నాడు ఎందుకు ఇవ్వలేకపోయారు? మీ కాంట్రాక్టర్ బిల్లులు చెల్లించుకోవడానికి డబ్బులు ఉన్నాయి కానీ పెన్షన్లు ఇవ్వడానికి డబ్బులు లేవా?
చంద్రబాబు నాయుడు అనే దుర్మార్గుడు చేసిన పనికి
మీకన్నా దుర్మార్గులు ఎవరు ఉండరు. నువ్వు నీకన్నా దుర్మార్గులు మీ జగన్మోహన్ రెడ్డి కన్నా దుర్మార్గులు ఎవరు ఉండరు.
penamaluru మండలం ganguru గ్రామ పంచాయతీలో pension కోసం తిరిగి వెంపటి వజ్రమ్మ అనే వృద్ధురాలు చనిపోయింది అని దుష్ప్రచారం చేస్తూ నానాయాగి చేసి నెపాన్ని TDP పైన వేసే ప్రయత్నం చేసిన జోగి రమేష్ వర్గం. వివరాల్లోకి వెళ్తే penamaluru నియోజకవర్గం ganguru మండలంలోని వెంపటి వజ్రమ్మ అనే వృద్ధురాలు అసలు pension కోసం ఇంటి నుండి బయటకు రాలేదని, అతడి కొడుకు వచ్చి pension ఎక్కడ ఇస్తున్నారో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుని వెళ్ళాడు అంటున్న సచివాలయ ఉద్యోగులు.
కానీ ఆమె ఇక్కడ అసలు pension డిస్ట్రిబ్యూషన్కే రాలేదు. కాబట్టి మేము దాని గురించి ఏం చెప్పినా సరే అది ఎటెళ్ళొద్దో తెలియదు.
మీరు ఏదైనా ఉంటే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి కనుక్కోండి ఇన్ఫర్మేషన్ ఏం తీసుకోవాలని.
ఫస్ట్ చెప్పండి, వన్ సచివాలయం ఊళ్ళో ఉంది.
సచివాలయం అది కాదు, వేరే సచివాలయం అంటున్నారు. ఎక్కడది? ఆ,
ఆ రోడ్లో ఉండే ఇళ్ళన్నీ వన్ సచివాలయం కింద వస్తాయి.
ఆ,
కానీ ఆ మ్యాపింగ్ అయితే మాకు జరిగింది.
ఆ.
ఎందుకని జరిగిందంటే ఆమె ఇంతకు ముందు ఉండేది మా పరిధి కింద కట్ట మీద, కానీ ఇప్పుడు ఆమె కొడుకు దగ్గరికి వస్తుంటుంది. కొడుకు వచ్చేసరికి వన్ సచివాలయం పరిధి. కాబట్టి ఆవిడ ఇక్కడ pension కోసం వచ్చినా లేకపోతే pension తీసుకుంటాక ఏ విధంగా ఇబ్బంది పడుతున్నా మేము ఏమన్నా మాట్లాడతాం. ఆమె ఏ కారణాలతో చనిపోయిందో కూడా మాకు తెలియదు.
ఇప్పుడు మినిస్టర్ గారు వచ్చి మీకు ఏ సమస్యలు మాట్లాడడం జరిగింది?
అసలు మినిస్టర్ గారు లోపలికి వచ్చి మాతో ఏం మాట్లాడలేదు. ఎందుకంటే code of conduct MCC model కూడా ఉంది కాబట్టి సచివాలయ సిబ్బంది ఎవరితో మాట్లాడకుండా సార్ వచ్చి జస్ట్ చూసి వెళ్ళిపోయారు. ఇస్తున్నారు అమ్మ pension అంటే ఇస్తున్నారు.
ఇలా మీరు వచ్చింది ఎవరైనా ఫోటో తీసుకొని మా ఉద్యోగాలు పోతాయి.
ప్రెస్ వాళ్ళు ఏమన్నాను సార్ మళ్ళీ వాళ్ళు.
లేదు లేదు, ఎంసీసీ రూల్ ప్రకారం అసలు ఎవరో మనం
మీకు తెలుసు రాజేశ్వరండి మీరు చెప్పండి.
నా పేరు భాష అండి.
అలో చేయకూడదు.
భాష అవును. చెప్పండి.
అయితే ఆమె రాలా అసలు మీ దగ్గరికి?
ఆమె అసలు రాలా. ఆమె ఇంట్లోనే 3 రోజుల నుంచి వడదెబ్బ తగిలి
అంటే ఇప్పుడు వాళ్ళ బాబు వచ్చి మిమ్మల్ని అడిగాడా?
వాడు బాబు వచ్చి ఏమన్నారంటే మా అమ్మగారికి ఇట్లా మంచంలో ఉందండి ఏంటి అంటే, మంచంలో ఉన్న వాళ్ళకి pension ఇవ్వచ్చు అని ఎలక్షన్ కమిషన్ చెప్పింది, మేము వచ్చేస్తామండి అన్నాం. తర్వాత ఇది జరిగింది.
సరే సరే.
హరికృష్ణ శవం దగ్గర రాజకీయం చేశారు, ఇక్కడ మాట్లాడతారు మళ్ళీ. శవ రాజకీయాల గురించి మీరే మాట్లాడాలి. హరికృష్ణ శవం దగ్గర చేశారు శవ రాజకీయాలు.
వెంపటి వజ్రమ్మ వృద్ధురాలు అనారోగ్యంతో బాధపడుతూ సహజంగానే మృతి చెందినట్లు చెబుతున్న స్థానిక ప్రజలు.
ఇక్కడ రాలా అసలు.
ఇక్కడికి రాలా, ఇక్కడ చనిపోలా.
ఇక్కడ క్యూలో నిల్చోలేదు, క్యూలో నిల్చోలేదు
అసలు లేదండి. పాపం కొడుకు వచ్చి అడిగాడు, ఇంటికి వచ్చేస్తారా మా అమ్మకి అసలు బాగోలేదు అన్నమాట కూడా చెప్పలే.
వాళ్ళ కొడుకు వచ్చాడు అంతే.
బాగోలేదు ఇంటికి వచ్చేస్తారంటే మేము ఇంటికి వచ్చి ఇవ్వకూడదండి, ఇక్కడ రష్గా ఉంది.
లేదుగా.
అయినప్పటికీ ఇవేమీ పట్టించుకోకుండా తెలుగుదేశం పార్టీ మీద నెపాన్ని నెట్టివేసి ప్రజల్లో చులకన చేస్తూ అవహేళన చేసి శవం సాక్షిగా ఓట్లు రాజకీయాలకు తెరతీసి ఎత్తుగడల్లో భాగంగా విషయాన్ని పూర్తిగా తెలుసుకోకుండా మా అనుచర గణంతో హుటాహుటిన ganguru గ్రామానికి చేరుకొని అక్కడ నానయాగి చేసి రచ్చ చేసి చివరకు నిజం తెలియడంతో ముఖం చాటేసిన జోగి వర్గం.